గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో ఆ మాసేను మారునా మేపేటి గొల్ల గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మాసేను వైపా మేపేటి గొల్ల గిరిగింజ గిరి మల్లెలో.
ఓ గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో ఏ మామ వత్తండు మల్పవై మంద గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మా మామ వత్తండు మల్పవోయి మంద గిరిగింజ గిరి మల్లెలో.
ఓ గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో ఇక మీ మామ నాకొక్క తండ్రి కావాలి గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మీ మామ నాకొక్క తండ్రి కావాలి గిరిగింజ గిరి మల్లెలో.
ఓ గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో ఇక మాసేను మారునా మేపేటి గొల్ల గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మాసేను వైపున మేపేటి గొల్ల గిరిగింజ గిరి మల్లెలో.
ఓ గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మీ అత్త నాకొక్క తల్లి కావాలి గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మీ అత్త నాకొక్క తల్లి కావాలి గిరిగింజ గిరి మల్లెలో.
ఓ గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో ఇక మాసేను మారునా మేపేటి గొల్ల గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మాసేను వైపున మేపేటి గొల్ల గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో ఇక మా బావ వత్తండు మలపవై మంద గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మా బావ వత్తండు మల్పవోయి మంద గిరిగింజ గిరి మల్లెలో.
ఓ గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో ఇక మీ బావ నాకొక్క అన్న కావాలి గిరిగింజ గిరి మల్లెలో.
గిరిగింజ గిరి మల్లెలో గిరిగింజ గిరి మల్లెలో మీ బావ నాకొక్క అన్న కావాలి గిరిగింజ గిరి మల్లెలో.
ఎక్కకురా సోమయో పట్టింపు చేత్తరురా సోమయో పట్టింపు చేత్తరురా సోమయ.
పౌడు బండెక్కురా సోమయో పట్టింపు చేస్తారురా సోమయ పట్టింపు చేస్తారురా సోమయ.
అటు ఇటు చూసిండు సోమయో పట్నంలో దిగిండు సోమయో పట్నంలో దిగిండు సోమయ.
అటు ఇటు చూసిండు సోమయో పట్నముల దిగిండు సోమయో పట్నముల దిగిండు సోమయ.
ఆకాలి అయితంది సోమయో అన్నమ్ము లేదాయే సోమయో అన్నమ్ము లేదాయే సోమయ.
ఆకాలి అయితంది సోమయో అన్నాము లేదయ్యా సోమయ అన్నాము లేదయ్యా సోమయ.
మార్కెట్కెళ్ళిండు సోమయో కిలో బియ్యం తెచ్చిండు సోమయో కిలో బియ్యం తెచ్చిండు సోమయ.
మార్కెట్కెళ్ళిండు సోమయో కిలో బియ్యం తెచ్చిండు సోమయ కిలో బియ్యం తెచ్చిండు సోమయ.
బియ్యము తెచ్చినవు సోమయ కూరేమి లేదాయే సోమయ కూరేమి లేదాయే సోమయ.
బియ్యము తెచ్చినడు సోమయో కూరేమి లేదాయే సోమయ కూరేమి లేదాయే సోమయ.
ఆ మార్కెట్కెళ్ళిండు సోమయ మాంసము తెచ్చిండు సోమయ మాంసము తెచ్చిండు సోమయ.
మార్కెట్కెళ్ళిండు సోమయో మాంసం తెచ్చిండు సోమయో మాంసం తెచ్చిండు సోమయ.
ఇదేమి కూరయ్యా సోమయ ఇంతింతలా ఉంది సోమయ ఇంతింతలా ఉంది సోమయ.
ఇదేమి కూరయ్యా సోమయో ఇంతింతలా ఉంది సోమయ ఇంతింతలా ఉంది సోమయ.
మిరాస కూలముల మంజుల ఏమిటోళ్ళమ్మైవే మంజుల ఏమిటోళ్ళమ్మైవే మంజుల.
మిరాస కులముల మంజుల ఏమిటోళ్ళమ్మాయివే మంజుల ఏమిటోళ్ళమ్మాయివే మంజుల.
మరాస కూలముల సోమయ రెడ్డొల్లమ్మైని సోమయ రెడ్డొల్లమ్మైని సోమయ.
మరాస కులముల మంజుల రెడ్డోళ్ళమ్మాయిని సోమయో రెడ్డోళ్ళమ్మాయిని సోమయ.
మిరాస కులముల సోమయ ఏమిటోళ్ళ అబ్బాయివి సోమయ ఏమిటోళ్ళ అబ్బాయివి సోమయ.
మిరాస కులముల సోమయో ఏమిటోళ్ళబ్బాయివి సోమయ ఏమిటోళ్ళబ్బాయివి సోమయ.
మరాస కులముల మంజుల మాదిగోళ్ళ అబ్బాయిని మంజుల మాదిగోళ్ళ అబ్బాయిని మంజుల.
మరాస కులముల మంజుల మాదిగోళ్ళబ్బాయిని మంజుల మాదిగోళ్ళబ్బాయిని మంజుల.
నమాతి పడుగాను సోమయ మాదిగోని పాలైతి సోమయ మాదిగోని పాలైతి సోమయ.
నమతి పడగాను సోమయో మాదిగోని పాలైతి సోమయ.
ఆ ముగ్గురు అన్నల తోడా సోమయ నిర్ములుక పండునురా సోమయ నెములుక పండునురా సోమయ.
ముగ్గురన్నల తోడా సోమయో నెములుక పండునురా సోమయ నెములుక పండునురా సోమయ.
నలుగురన్నల తోడా సోమయ నారింజ పండునురా సోమయ నారింజ పండునురా సోమయ.
నలుగురన్నల తోడా సోమయో నారింజ పండునురా సోమయ నారింజ పండునురా సోమయ.
ఐదురన్నల తోడా సోమయ నేనరటి పండునురా సోమయ నేనరటి పండునురా సోమయ.
ఐదుగురన్నల తోడా సోమయో నేనరటి పండునురా సోమయ నేనరటి పండునురా సోమయ.
ఏడుగురన్నల తోడా సోమయ నేనెలుక పండునురా సోమయ నేనెలుక పండునురా సోమయ.
ఏడుగురన్నల తోడా సోమయో నేనెలుక పండునురా సోమయ నేనెలుక పండునురా సోమయ.
ఎనిమిది అన్నల తోడా సోమయ ఎల్లమ్మ దేవినిరా సోమయ ఎల్లమ్మ దేవినిరా సోమయ.
ఎనిమిదన్నల తోడా సోమయో ఎల్లమ్మ దేవినిరా సోమయ ఎల్లమ్మ దేవినిరా సోమయ.
నమాతి పడుగాను సోమయ మాదిగొని పాలైతి సోమయ మాదిగొని పాలైతి సోమయ.
నమాతి పడగాన సోమయో మాదిగోని పాలైతి సోమయ మాదిగోని పాలైతి.
అందాలను తీసుకొని Laxmamma పాటలు పాడుతూ ఉంది. తన పాట కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా చూస్తున్న ప్రతి వ్యూవర్స్ కోసం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. అద్భుతంగా పాడుతూ ఉన్నారు. ఇంతకుముందు పాడిన పాటలు, ఎందుకంటే ఒక ఆడపిల్ల అంటే ఒక ఏమంటారు దాన్ని, కొంటె పాటలు అంటారు అనుకుంటా. ఎందుకంటే ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది అనమాట. అంటే ఎవరో అనుకొని ఎవరికో ఇచ్చినటువంటి సందర్భంలో తీసుకున్న పాటను ఒక అక్షరం పొల్లు పోకుండా పాడుతూ ఉన్నావు. ఎందుకంటే ఆ జానపద పాటలన్నా ఆ జానపద మాటలన్నా చాలా మక్కువ చూపుతా ఉన్నావు కాబట్టి.
సాకలిది వెన్నెల ఇలలేసి ఉతుకు వెన్నెల విలలేసి ఉతుకు వెన్నెల.
ఎట్ల సాకలిది వెన్నెల విలలేసి ఉతుకు వెన్నెల విలలేసి ఉతుకు వెన్నెల.
ఆ కోగిల సరమాని వెన్నెల కోరినాడ రాజు వెన్నెల కోరినాడ రాజు వెన్నెల.
కోయిల సరమని వెన్నెల కొరినాడే రాజు వెన్నెల కొరినాడే రాజు వెన్నెల.
సాకాలి వెన్నెల రాజు రాజు పిలిచినాడే వెన్నెల రాజు పిలిచినాడే వెన్నెల.
ఏమమ్మ సాకాలి వెన్నెల రజు పిలిచినాడు వెన్నెల రజు పిలిచినాడు వెన్నెల.
నాగసరం పట నాగన్న కెరిక నాగసరం పట నాగన్న కెరిక చెట్లల్లో తిరిగేటి సెడుగు కెమెరిక స్వామికి నా మీద దయలేదెలనా స్వామికి నా మీద దయలేదెలనా. కలుపు కలిసే రీపు కాపుల కెరిక కలుపు కలిసే రీతు కాపుల కెరిక ఒడ్డు మీద కూర్చున్న తురుక కెమెరిక స్వామికి నా మీద దయలేదెలనా స్వామికి నా మీద దయలేదెలనా. నానా రుసులు తిన్న నాలిక కెరక నానా రుసులు తిన్న నాలిక కెరక గంటల్లో తిరిగాటి వంటల్లో తిరిగాటి గంటకే మెరక స్వామికి నా మీద దయలేదెలనా స్వామికి నా మీద దయలేదెలనా.
నానా రుచులకు నాలుకకి అంటే మరి ఏ రుచి చూడాలన్నా ఆ నాలుకకే సాధ్యం అవుతుంది. ఇప్పుడు ఏదైనా కలపాలన్నా గంట ఉంటేనే గంట కలుపుతా, అంటే దేని పని దానికి అనేది అర్థం అనమాట. ఇది నిజంగా చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నావు అమ్మ లక్ష్మమ్మ. ఇవే పాటలు కాకుండా ఇంకా ఎక్కువగా ఈ జనాల్లో మా బావమరదల గురించి చాలా పాటలు పాడావు, ఇస్రాయి గురించి పాడినావు, పెళ్ళిళ్ళ గురించి పాడినావు, చాలా పాటలు ఉన్నాయి. అంటే వాళ్ళ మీద కొన్ని కొన్ని పాటలు వస్తూ ఉంటాయి. అంటే వెనకట ఉన్నటువంటి ఆ పాట ఏ విధంగా ఉంటుందో అంటే చాలా పాటలు వస్తూ ఉన్నాయి, కానీ అప్పట్లో వాడుకున్న పాటలు ఎట్లుంటాయి ఒకసారి మా యూట్యూబర్లకు అదేవిధంగా చూస్తున్న వ్యూవర్స్ కూడా వినిపించిన ఈ పాట.
సీటి సీర సిగల పూలు గౌలల పిల్ల ఓ గౌలల పిల్ల నీ నెత్తి మీద కళ్ళు కుండ గౌలల పిల్ల.
సిటీ సీరే సిగల పూలు గౌలల పిల్ల ఓ గౌలల పిల్ల నీ నెత్తి మీద కళ్ళు కుండ గౌలల పిల్ల.
ఏ గౌలల పిల్ల ఆ సిటీ సీర సిగల పూలు గౌలల పిల్ల ఓ గౌలల పిల్ల నీ నెత్తి మీద కళ్ళు కుండ గౌలల పిల్ల.
సిటీ సీరే సిగల పూలు గౌలల పిల్ల ఓ గౌలల పిల్ల నీ నెత్తి మీద కళ్ళు కుండ గౌలల పిల్ల.
ఆ ఎండి చేతుల ఎండి గౌర గౌలల పిల్ల ఓ గౌలల పిల్ల నీ కుడి చేతుల సేరు సీస గౌలల పిల్ల.
నీ ఎడమ చేతుల ఎండి గౌర గౌలల పిల్ల ఓ గౌలల పిల్ల నీ కుడి చేతుల సేరు సీస గౌలల పిల్ల.
ఏ గౌలల పిల్ల ఎటో పోతావు. ఆ ఎడమ చేతుల ఎండి గౌర గౌలల పిల్ల ఓ గౌలల పిల్ల నీ కుడి చేతుల సేరు సీస గౌలల పిల్ల.
చేతుల ఎండి గౌర గౌలల పిల్ల ఓ గౌలల పిల్ల, నీ కుడి చేతుల సేరు సీస గౌలల పిల్ల.
ఇంకోటి చెప్పు.
ఈ పల్లెటూరులో ఉన్నటువంటి గాజులు అమ్ముకుంటుంటే వచ్చే వాళ్ళ గురించి కూడా గాజుల పాటలను చెప్పావు. ఆ గాజుల పాట ఏ సందర్భంలో ఆ గాజుల పాట పాడుతూ ఉంటారు? ఊర్లలో గాజులు వేయడానికి వస్తుంటారు కదా గాజులు,
ఆ గాజులోని మీద మనసు పడ్డది. మనసు పడి ఇక గాజుల వంక చేసి అని పిలుస్తుంది.
అంటే పాట రూపంగా పిలుస్తూ ఉంది. ఒకసారి ఆ పాట ఎట్లుంటుందో ఒకసారి మా కోసం పాడు.
ఆ గాజులు గాజులని మోజుగా నమ్మేవు,
ఆ గాజులని మోజుగా నమ్మేవు,
గాజులు గాజులని మోజుగా నమ్మేవు,
ఆ గాజులు గాజులని మోజుగా నమ్మేవు,
గాజుల పేరు చెప్పు చిన్నోడా, మంచి గాజులున్నాయార కుర్రోడా.
గాజులు గాజులని మంచి గాజులున్నాయర కుర్రోడా.
ఆ గాజుల పేరు చెప్పు చిన్నోడా, మంచి గాజులున్నాయార కుర్రోడా.
గాజుల పేరు చెప్పు చిన్నోడా, మంచి గాజులున్నాయర కుర్రోడా.
ఆ మంచి గాజులేమి సంచిలా ఉన్నాయి,
మంచి గాజులేమో సంచిలా ఉన్నాయి,
మంచి గాజులేమి సంచిలా ఉన్నాయి,
మంచి గాజులేమో సంచిలా ఉన్నాయి.
ఉట్టి గాజులు కాదే ఓ పిల్ల, ఇవి గట్టి గాజులేనే సోకిల్లా.
ఉట్టి గాజులు కాదే ఓ పిల్ల, ఇవి గట్టి గాజులేనే ఓ కిల్ల.
ఆ బొంబాయి కలకత్తా పట్నంల గాజులు,
మా కొత్త కట్నాల గాజులు,
బొంబాయి కలకత్తా పట్నంల గాజులు, పట్నంల గాజులేవో పిల్ల, నా పొట్లానికున్నయే సోకిల్లా,
పట్నాల గాజులే ఓ పిల్ల, నా పొట్లానికున్నదే ఓ పిల్ల,
నా పొట్లానికున్నయే సోకిల్లా.
పొట్లానికున్నదే సోకిల్ల.
ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రకృతి అందాల గురించి, అదేవిధంగా ఒక గాజుల గురించి కూడా ఫస్ట్ టైం నేను పాట వింటా ఉన్నాను. ఎందుకంటే ఆ గాజులు అమ్ముకుంటారు, ఎక్కడి నుంచి ఉన్నాయి ఈ గాజులు, ఎక్కడి నుంచి తెచ్చినావు గాజులు అంటే ఎక్కువ ఆడపడుచులు ఊర్లలో ఈ యొక్క గాజులన్నా కూడా ఆభరణాలన్నా చాలా ఇష్టపడుతూ ఉంటారు. లక్ష్మమ్మ, నువ్వు నిజంగా ఈ పాటలు చిన్నతనం నుంచే ఈ పాటలు నేర్చుకున్నావు, ఆ కష్టంతో కూడుకున్నటువంటి పాటలు. ఎందుకంటే ఈ కష్టజీవుల నుంచి వచ్చినటువంటి పాటలు పాడుతూ ఉన్నావు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నీకు ఏది కష్టమే, ఇప్పటిదాకా కష్టం చేస్తూనే ఉన్నావు.
చేస్తున్నాను,
అంటే అప్పటి నుంచి కూడా నువ్వు చీపుర్లు అమ్ముకుంటూ ఉన్నటువంటి ఇల్లుగా గడుపుతూ ఉన్నావు. దాంతోపాటు మేకలు కాసుకుంటూ, ఆ మేకలు కాసుకుంటూ పోయి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలను చూసి, అదేవిధంగా పాము గురించి కూడా, నాగస్వరం గురించి కూడా పాటలు పాడినావు. సరే అమ్మ, అదేవిధంగా గాజుల గురించి, అదేవిధంగా చీరల గురించి, అంటే ఏ వస్తువు చూసినా కూడా ఆ వస్తువు మీద నీ పాట ఖచ్చితంగా కైగట్టి పాడుతూ ఉన్నావు. నిజంగా నీ పాటలు చాలా బాగున్నాయి, చాలా మంది వింటూ ఉన్నారు. నిజంగా నీ పాటలు వింటూ ఉంటే కూడా నాకే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తూ ఉంది. చూసే వ్యూవర్స్ కూడా ఏ విధంగా అమ్మ పాటలు ఏ విధంగా పాడుతూ ఉంది కామెంట్ చేయండి. ఎందుకంటే తను కష్టం నుంచి ఉన్నటువంటి పాటలను అల్లుకొని పాడుతూ ఉంది కాబట్టి ప్రతి వస్తువు గురించి పాట పాడుతూ ఉంది. చీర గురించి పాడుతూ ఉంది, అదేవిధంగా గాజుల గురించి పాడుతూ ఉంది, మేకల గురించి కూడా చాలా పాటలు ఉన్నాయి. అంటే అమ్మ ఎన్ని చెప్పినా కూడా గంపల కొద్ది పాటలు ఉన్నాయి. అంటే అమ్మకు పాటల కోసమే పుట్టినట్టుగా, పాటల కోసమే ప్రయాణిస్తున్నట్టుగా తన ప్రయాణం సాగుతూ ఉంది. కాబట్టి ఇంకేం పాటలు పాడుతూ ఉంటుంది, ఇంకెన్ని ఎన్ని పాటలు పాడుతూ ఉండవు ఒకసారి అడిగి తెలుసుకుందాం. అదే అమ్మ, ఓకే అమ్మ, ఇవే పాటలు కాకుండా ఇంకెక్కువ ఇంకేం పాటలు పాడుతూ ఉంటావు? పువ్వుల మీద కానీ, లేకపోతే ప్రకృతి గురించి కానీ, లేకపోతే చెట్ల గురించి కానీ, ఇంకా ఇప్పుడేం పాట పాడతావు?
అన్నీ పడతా సార్. కొడుకుని కంటది. ఆ కొడుకు పేరు ఊరు లేకుండా పుడతాడు. అతడేమన్నాడు కానీ అబ్బాయి పుట్టాడు.
అట్లా పాడుతుంటా. ఒకసారి ఆ పాట.
ఆవులో ఎల్లన ఆవులో ఆవులో ఎల్ల.
నావులు ఆవుల కాసేటి పోయిడెవ్వారే ఆవులో ఎల్ల నావులు ఆవులో ఎల్ల నావులో ఆవులో ఎల్ల నావులు ఆవుల కాసేటి పెదరాజు కొడుకు ఆవులో ఎల్ల నావులు ఆవులో ఎల్ల నావులా ఆవులో ఎల్ల నావులు ఏ ముంగటచ్చే ఆవులు ముచ్చావులారా ఆవులో ఎల్ల నావులు వెనక సిరివాడు ఆవులో ఎల్ల నావులో ఆవులో ఎల్ల నావులు ఇక వెనకచ్చే ఆవులు ఎల్ల ఆవులారా ఆవులో ఎల్ల నావులు ఆవులో ఎల్ల నావులో ఆవులో ఎల్ల నావులు ఇక పక్కన వచ్చేటి పై ఆవులారా ఆవులో ఎల్ల నావులు ఆవులో ఎల్ల నావులో ఆవులో ఎల్ల నావులు ఇక మీరందరు అత్తళ్ళు మాయమ్మ ఏదే ఆవులో ఎల్ల నావులు ఆవులో ఎల్ల నావులో ఆవులో ఎల్ల నావులు ఇక నడవచ్చే ఆవులు నల్ల ఆవులారా ఆవులో ఎల్ల నావులు ఆవులో ఎల్ల నావులో ఆవులో ఎల్ల నావులు ఇక మీరందరు అత్తళ్ళు మాయమ్మ ఏదే ఆవులో ఎల్ల నావులు ఆవులో ఎల్ల నావులో ఆవులో ఎల్ల నావులు ఇక మీ అమ్మ పులిరాజు బాసలాడంగా ఆవులో ఎల్ల నావులు ఆవులో ఎల్ల నావులో ఆవులో ఎల్ల నావులు ఇక బాసలాడిన పాలు బండల్ల జిమ్ము ఆవులో జమదారిగాడు తినకపాయ జమదారిగాడు.
వెనక శరణం పక్కన పెళ్ళాము తెచ్చిన పెరిగన్నాము తినకపాయ జందరిగాడు తినకపాయ జందరిగాడు.
ఆ లంజమ్మ తెచ్చిన గంజి మెతుకులు గుంజు కథాయ జమదారిగాడు గుంజు కథాయ జమదారిగాడు.
లంజమ్మ తెచ్చిన గంజి మెతుకులు గుంజు కటాగ జందరిగాడు గుంజు కటాగ జందరిగాడు.
ఆ లంజమ్మ పెళ్ళాము తెచ్చిన పాలిస్టర్ అంగి తొడగకపాయ జమదారిగాడు తొడగకపాయ జమదారిగాడు.
పెళ్ళాము తెచ్చిన పాలిస్తరంగి తొడగకపాయ జందరిగాడు తొడగకపాయ జందరిగాడు.
ఆ లంజమ్మ తెచ్చిన మాసంత పేగు గుండి గుంజిలు పెట్టే జమదారిగాడు గుంజి గుండిలు పెట్టే జమదారిగాడు.
లంజమ్మ తెచ్చిన మసిగుడ్డ గుంజి గుండీలు పెట్టే జమదారిగాడు గుంజి గుండీలు పెట్టే జమదారిగాడు.
ఆ లంజమ్మ తెచ్చి పెళ్ళాము వేసిన పట్టె మంచంలో పండకపాయ జమదారిగాడు పండకపాయ జమదారిగాడు.
పెళ్ళాము వేసిన పట్టె మంచము పండకపాయ జమదారిగాడు పండకపాయ జమదారిగాడు.
ఆ పెళ్ళాము వేసిన పట్టె మంచంలో పండకపాయ జమదారిగాడు పండకపాయ జమదారిగాడు.
పెళ్ళాము వేసిన పట్టె మంచంబు పండకపాయ జమదారిగాడు పండకపాయ జమదారిగాడు.
ఆ లంజమ్మ వేసిన సాపసింపుల పండి పైటింగట్టే జమదారిగాడు పండి పైటింగట్టే జమదారిగాడు.
లంజమ్మ వేసిన సాంప సింపుల్లా పండిపాటి కొట్టే జమదారిగాడు పండిపాటులు కొట్టే జమదారిగాడు.
ఆ పండి పైటింగట్టే జమదారిగాడు.
పండిపాటి కొట్టే జమదారిగాడు.
నిజంగా నిన్ను పాటలు పాడుతున్నావు కదా, తాతగారు కానీ మీ ఇంట్లో గారు ఎవరు ఏమన్నారా
ఎందుకు పిచ్చిదా పిచ్చిదా అని పాడినట్టు పాడతాను ఎందుకే అమ్మ నువ్వు పిచ్చి నీకు పిచ్చి గిట్ల లేచిందా, పాటలు అవసరమా నీకని అంటారు కొడుకులు అంటారు.
అని కొడుకులు అంటారు. తాతగారు ఏమంటారు?
ఏమన్నాడు?
అంటే మంచిగా ఎంకరేజ్ చేస్తాడా, పాడు పాడు అంటాడా? అంటే మీ
నేనన్నా కదా గిన్ని పాటలు వస్తాయి నాకు, నేను దబ్బున దవ్వగాల చచ్చిపోతే నాతోటే నా పాటలు అని పోతాయి.
ఓకే ఓకే ఓకే, మంచి ఆలోచన.
లోకానికి ఎట్లా తెలియాలి ఈ పాటలు? ఈ లోకానికి తెలియాలంటే పాడాలి. నేను పాడతా పాటలు.
నీకు ఈ ఊరు ప్రాంతం వరకే అంకితం కావద్దు, అంటే ప్రపంచానికి తెలియాలని, అంతే కదా నీ గోల్?
అదే నా బాధ అంతా అదే.
ఖచ్చితంగా నీ పాటలు ప్రపంచం కాదు, యావత్తు తెలంగాణ, ఆంధ్ర, ప్రపంచం మొత్తం పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.